TPN Telugu twenty four news. Mulugu జిల్లా ఫోటో రైటప్ ఒకటి నృత్యాలు చేస్తున్న దృశ్యం. పాల్గొన్న మహిళలు, ర్యాలీ నిర్వహిస్తున్న మహిళలు. కాఫెడ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు. ఆకట్టుకున్న చిన్నారుల నృత్యాలు. నూగురు వెంకటాపురం ఏజెన్సీ ప్రాంతమైన ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివాసీ చిన్నారులు వేసిన నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ముందుగా మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వాజేటు రోడ్డులోని కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో పలువురు మాట్లాడారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. మహిళా సాధికారత ఎంతో అవసరమని, అన్ని విభాగాల్లో మహిళలు ముందుండాలని అన్నారు. మహిళలు అభివృద్ధి కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం పలువురు మహిళలను ప్రతిభను గుర్తించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్ బ్రదర్ రూర్తు రాజ్ చిడెం సాంబశివరావు, చైల్డ్ డెవలప్మెంట్ అథారిటీ నుండి హరికృష్ణ, మాజీ ఎంపీటీసీ కొండపర్తి సీతాదేవి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.